శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి గురు పౌర్ణమి సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్న షిరిడి సాయిబాబా మందిరాలలో ఆలయ కమిటీ పెద్దలు, భక్తులు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. కావలిపట్నంలోని రామ్మూర్తి నగరంలో గల షిరిడి సాయిబాబా మందిరం నందు గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారని, అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారని, షిరిడి సాయిబాబాను దర్శించుకొని షిరిడి సాయిబాబా ప్రబోధనలు తమ జీవితంలో పాటిస్తున్నట్లు భక్తులు తెలిపారు. గురు పౌర్ణమి సందర్భంగా ఆలయంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. షిరిడి సాయిబాబాను దర్శించుకున్నారు. బాబా సూక్తులు తమ జీవితంలో ఎంతో ఉపయోగకరమని భక్తులు తమ మనోభావాలను తెలిపారు. గురు పౌర్ణమి సందర్భంగా కావలి పట్టణంలోని షిరిడి సాయిబాబా మందిరమునందు భక్తులకు మరియు పేదలకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్లు ఆలయ నిర్వాహకులు, పెద్దలు తెలిపారు.
కావలి పట్టణంలో వెలిసి ఉన్న షిరిడి సాయిబాబా మందిరం నందదీప్ సాయి సమాజ్ వ్యవస్థాపకులు మన పెద్దలు తంగులూరు శివప్రసాద్ గారి ఆధ్వర్యంలో గురు పౌర్ణమి వేడుకలు ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. మరి ఆలయ కమిటీకి సంబంధించి ప్రెసిడెంట్ ఇందిరమ్మ గారి ఆధ్వర్యంలో ఎన్నో పూజలు, విశేషించి పూజలు, ప్రత్యేకించి బాబావారికి అంటేనే అన్నదానం, ప్రతి ఒక్కరూ కూడా భోంచేసి వెళ్ళాలని చెప్పని అనే ఒక నియమంతో మేము ప్రతి ఏ కార్యక్రమం చేపట్టినా మరి నిత్యాన్నదానం ఉంటుంది. ప్రత్యేకించి ఈ గురు పౌర్ణమి పర్వదినాన ఇంకా ఎంతో ఐదు వేల మంది అనుకుంటున్నాము. దాదాపు ఐదు వేల మంది ఈరోజు అన్నదాన అన్నదానం చేయడానికి ఆలయ కమిటీ సిద్ధంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతూ, గురు పౌర్ణమి విశిష్టత మన అందరికీ తెలిసిన విషయమే. ముందు తల్లిదండ్రులు మనకి జన్మనిస్తే గురువు మార్గనిర్దేశం చేస్తారు. గురువు అంటేనే అజ్ఞానం, గురువు అంటే పోగొట్టేవాడే, గురువు అంటే మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టేవాడే గురువు. ఆ గురువుని మనం వెన్నంటి పెట్టుకొని మన నైతిక మన దైనందిక జీవితంలో గురువుని మార్ మార్గనిర్దేశం చేసుకోవాల్సిన బా చేసుకోవాలి. దాని బాధ్యత మనము బాగుపడాలన్నా, ఒక మంచి కార్యక్రమం చేపట్టాలన్నా మన నిజ జీవితంలో ఒక గురువు లేకుండా ఏ పని చేయలేము. అట్లాంటిది గురువులో కూడా అగ్రసేనుడు, కోహినూర్ వజ్రం వంటి వారైన మన ఎంతో మంది మహాత్ములు, ఎంతో మంది మహనీయులు మన షిరిడి సాయినాథుడి వారి కోహినూర్ వజ్రం వంటి వారు ఎంతో మంది కీర్తించారు. అట్లాంటి గురు పౌర్ణమి విశిష్టత మనందరికీ తెలిసిన విషయమే. గురు పౌర్ణమి అనాదిగా వ్యాస పూర్ణిమ అని కూడా మన అందరికీ కూడా తెలిసిన విషయమే. వ్యాస పూర్ణిమకు సంబంధించి అయితే మనం ఎప్పుడు ఆ కృతయుగంలో కానివ్వండి, త్రేతాయుగంలో కానివ్వండి, శ్రీకృష్ణుడు మా ఒక గురువుని ఎంచుకొని ఒక మార్గనిర్దేశం చేసి ఆయన ఆయన ఎంతో ప్రజలందరికీ కూడా ఎంతో కార్యక్రమం.